రవాణా పరంగా mangalagiri నగర సిగలో రైల్వే స్టేషన్ మరో మణిహారంగా మారనున్నది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వం అమృత్ భారత్ స్కీమ్ కింద కొన్ని రైల్వే స్టేషన్లు ఆధునీకరణ చేస్తున్న విషయం మనందరికీ తెలుసు. వాటిలో గుంటూరు, విజయవాడ నగరాల మధ్య రాజధానిలో ఉన్నటువంటి ఏకైక railway station Mangalagiri railway station. ఈ రైల్వే స్టేషన్ మాత్రం మరో కొద్ది నెలల్లోనే పూర్తిగా మార్పు చెందే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రైల్వే స్టేషన్కి పడమర వైపున, అంటే అమరావతి రాజధాని వైపు నుంచి వచ్చేటువంటి ఉద్యోగస్తుల కోసం ప్రత్యేకమైనటువంటి బుకింగ్ కౌంటర్కు సంబంధించినటువంటి నిర్మాణ పనులు చకచకా జరుగుతున్నాయి. మరోవైపు ఎంతో కాలంగా ఉన్నటువంటి ఈ ప్లాట్ఫామ్ వన్, అదేవిధంగా ప్లాట్ఫామ్ టూ మీద ఉన్నటువంటి ఈ ఫ్లోరింగ్ని తొలగించేసి వాటి స్థానంలోనే మార్బుల్స్ నిర్మాణం చేపడుతూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్లాట్ఫామ్ వన్, ప్లాట్ఫామ్ టూ సంబంధించినటువంటి షెడ్లకు సంబంధించినటువంటి విస్తరణ పనులకు శ్రీకారం చుట్టారు. రైల్వే స్టేషన్ మొదటి అంతస్తులో మహిళలకు, పురుషులకు విడివిడిగా వెయిటింగ్ హాల్స్ నిర్మాణం చేపట్టారు. అదేవిధంగా తూర్పు వైపున పూర్తి విశాలవంతమైనటువంటి గార్డెనింగ్ నిర్మాణ పనులు చేపడుతూ ఉన్నారు. ఎటు చూసినా కాంతులు విరజిమ్మే విధంగా ఐమాక్స్ లైటింగ్ ఏర్పాటు చేశారు. mangalagiri రైల్వే స్టేషన్లో ఇటీవల కాలంలో ప్రయాణికుల రద్దీ బాగా పెరిగింది. కారణం, అమరావతిలో ఉద్యోగం చేసేటువంటి ఉద్యోగస్తులు ఎక్కువ మంది హైదరాబాదు, వైజాగ్ నుంచి వస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళందరికీ రవాణా పరంగా mangalagiri railway station కీలకమైంది. సోమవారం, శుక్రవారం వస్తుందంటే చాలు హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి ఉద్యోగస్తులతో ఇంటర్సిటీ అనేటువంటిది కిక్కిరిసిపోతూ ఉంటుంది. కొంత ఆలస్యమైనప్పటికీ mangalagiri రైల్వే స్టేషన్కి మహాదశ పట్టుకోవడం పట్ల ఈ ప్రాంత ప్రయాణికులు, ప్రజానీకం మాత్రం ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రానున్న కాలంలో ఈ రైల్వే స్టేషన్కి మాత్రం మంచి భవిష్యత్తు ఉంటుంది. నంబూరు రైల్వే స్టేషన్ అనేటువంటిది కీలకంగా మారే లోపే ఈ mangalagiri railway station మాత్రం ఉద్యోగస్తుల పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, అదేవిధంగా సాధారణ ప్రజానీకం రాకపోకలు కావచ్చు, ఏదైనా సరే మరో కొద్ది నెలల్లో మాత్రం కీలకంగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఈ ప్రాంత ప్రజానీకం భావిస్తూ ఉన్నారు.
సార్, మీరు మంగళగిరి ఉన్నారు. ఏంటి సార్, గతంలో రైల్వే స్టేషన్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందండి?
అప్పుడంతా మట్టిమయం సార్, శుభ్రంగా ఉండేది కాదు. ఇది మనం తిరగటానికి కానీ దేనికన్నా కానీ అంత బ్యూటిఫికేషన్ ఉండేది కాదు. ఇప్పుడు అలా కాదు, మనం చూద్దామన్న మంచి లైట్లు వేసారు, ఫోకస్ లైట్లు. అది వేస్తే ఈవినింగ్ వచ్చేసరికి చక్కగా ఉంటుంది. కాసేపు తిరిగిపోవటానికైనా కానీ ఏడు గంటల తర్వాత కూడా మనం చక్కగా తిరగవచ్చు. బ్యూటిఫికేషన్ ఇది బ్యూటిఫికేషన్ మంచిగా నడుస్తుంది.
బాగుంది.
అంటే రాజధానికి తగ్గ సొగసులు
అది రా దాని అది వస్తే కదా అప్పుడు కానీ మనకి mangalagiri స్టేషన్ ఎలా ఉంటుందని చెప్పి
ఆ, రావాలి, వస్తాయి. ఇంకా స్టేషన్ ప్లాట్ఫారాలు
ఇప్పుడు రాజధానికి సంబంధించిన హంగులు మనకు వచ్చినాయి అనుకుంటున్నారు మీరు?
వస్తూ ఉన్నాయి. Developing, not developed, developing. Developed అవ్వాలంటే ఇంకా కొంతవరకు ఉన్నది. ఇప్పుడు ఈరోజు శుక్రవారం, చక్కగా వెనకటి రోజుల్లో బస్సు వచ్చేసి జనాన్ని అందరిని దింపేసి వెళ్ళిపోతుంది. రేపు ఎల్లుండి సెలవు, అది ఎంత జనం అంతా దిగుతారు. ఆర్టీసీ బస్సులు రెండు వస్తాయి ఇక్కడికి, వాళ్ళు దించేసాడు వెళ్ళిపోయాడు. మనకి కార్లు వస్తున్నాయి చక్కగా. పిల్లలు ఇప్పుడు వాకింగ్ కొంతమంది వస్తూ ఉంటారు. ఇట్లా మేము ఒక నలుగురు ఐదుగురు ఉన్నాం. ఎప్పటికప్పుడు కలిసి ఎవరు వచ్చారు ఏంటి అని చూసుకుంటూ ఉంటాం. అది
మొత్తానికి ఓవరాల్గా ప్రశాంతంగా ఉంది.
ఓ ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా ఉంది. మనం తిరగడానికి దుమ్ము లేనప్పుడు అటు తిరుగుతాము, దుమ్ము ఉంటే దీనికి ఇంతవరకు ఇది ప్లాట్ఫామ్ మీద తిరుగుతాం. బాగుంది.
పోల్చినప్పుడు రైల్వే స్టేషన్ వేరు,
ఇప్పుడు బాగుంది.
ఈ
ఇప్పుడు మన mangalagiri railway station
మూడు సంవత్సరాల నుంచి ఇది లెక్కేసుకుంటేనే లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉన్నది సార్, లాట్ ఆఫ్ డిఫరెన్స్. ఎందుకంటే చక్కగా కారు లాగటానికి కానీ, ఆటో ఆటో లాగటానికి కానీ, జనం కూర్చోటానికి కానీ, మనకి లైటింగ్ కానీ, ఇంకా తర్వాత ఈ ప్లాట్ఫామ్ ఒకటి, ఈ ఈ గార్డెన్స్ ఇవన్నీ డెవలప్ అయితే ఇంకా బాగుంటుంది.
పార్కింగ్ ప్లేసులు బాగా వస్తున్నాయి.
ఇప్పుడు చూడండి, ఈ లైట్లన్నీ ఆ చుట్టుప్రక్కల వేసే లైట్లన్నీ వెలిగితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది నైట్.
ఎక్కువ వస్తుందండి.
మొత్తానికి మంగళగిరి కొంచెం ఒక వరం లాంటిది.
బాగుందా?
బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది ఇక. ఎందుకంటే మీకు ఎక్కడ చూసినా కానీ కాసేపు మనం తిరగటానికి బాగుంటుంది, చూస్తానికి బాగుంటుంది, కూర్చోటానికి బాగుంటుంది. ఒక ఇది ఉంటుంది, గ్యాదరింగ్, చిన్న గ్యాదరింగ్ ప్లేస్ పెట్టుకున్నా కానీ చక్కగా నడుస్తుంది.
బాగుంది.
సైన్ బోర్డు ఇంపార్టెంట్.
సైన్ బోర్డులు అదే ఇప్పుడు మనకి భోగి ఇన్ని బోర్డు నంబర్ ఇండెక్స్ బోర్డులు అనమాట. ప్రతి భోగి ఎక్కడెక్కడ ఆగుతుందని సిటీస్లో వస్తుంది కదా, ఆ టైపులో మనకి మంగళగిరిలో కూడా రావాలి. ఎప్పటి నుంచో చూస్తున్నాం. దాంతోపాటుగా ఈ ప్లాట్ఫారాల మీద కొంచెం ఈ న్యూసెన్స్ ఉన్నది. నైట్ టైం ఉంటుంది, వాటర్ సప్లై సరి సఫిషియెంట్గా లేదు.
వాటర్ సప్లై ఒకటి కావాలి సార్.
ఉన్నాయి కానీ మరి ఈ పనుల మూలంగా వాటర్ రావటం లేదా అనేది తెలియలేదు. మనకి కొంచెం వాటర్ సప్లై కావాలి, నాలుగు ఆ చివరి దాకా
మెయిన్ ఏంటంటే సైన్ బోర్డు ఇంపార్టెంట్.
సైన్ బోర్డులు కావాలి.
ఎక్కడ ఎత్తుక్కునే.
ఆ, పె- పెట్టెలు ఎత్తుక్కోవటం అవుతుంది. ఆ పక్క ఈ పక్క ఉంటే చాలా బాగుంటుంది. దానికి మంచి
అసలు అసలు ఓవరాల్గా.